క్రీస్తు యేసునందున్న వారికి ప్రేమాభివందనములు. మనము ఈరోజు దానియేలు గారి భక్తి జీవితంలో నుండి మనము నేర్చుకోవాల్సిన పాఠములు ఎన్నో ఉన్నవి. అందులో కొన్ని మాటలు నేర్చుకుందాం. దానియేలు గారు ఉన్న కాలంలో నెబుకద్నెజరు అనే రాజు పరిపాలించేవాడు. అక్కడ ఉన్న రాజు నపుంసకుల అధిపతి అయిన అహష్వేరోషుని పిలిపించి అతనికి ఇలాగూ ఆజ్ఞాపించెను. రాజవంశములో ముఖ్యులై లోపము లేని సౌందర్యమును, సకల విద్యా ప్రవీణతయు జ్ఞానము కలిగి తత్వజ్ఞానం తెలిసిన వారే మన రాజ్యంలో నిలవగల కొందరు బాలులను రప్పించి వారికి మన కల్దీయుల విద్యను భాషను నేర్పించుము. వారికి అనుదినము రాజు భుజించు ఆహారమును, రాజు పానం చేయు ద్రాక్షరసము వారికి ప్రతిరోజు వారికి ఇచ్చి మూడు సంవత్సరములు వారిని పోషించి వారిని నా ఎదుట నిలవబెట్టము అని ఆజ్ఞ ఇవ్వబడుతుంది. యూదులలో నుండి దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఈ రాజకుమారుల్లో ఉండిరి. దానియేలు రాజు భుజించు ఆహారమును ద్రాక్షారసమును పుచ్చుకొని తమను తాము అపవిత్రపరచుకోకూడదని దానియేలు గ్రహించి, దేవుడు చెప్పారు కదా, అపవిత్రపరచు జంతువులు తినకూడదు అని ఆజ్ఞ ఉంది మనకి, దానిని దానియేలు నిర్వర్తించేవారు. దేవుని మాటను వినే వ్యక్తులుగా దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలను చూడగలం. దానియేలు గారు దేవుని నుండి దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాటను తూచా తప్పకుండా చేసేవారు. అప్పుడు దానియేలు అక్కడ ఉన్న నపుంసకుల అధిపతిని వేడుకొన్నారు. ఏంటంటే, అయ్యా, మేము రాజు భుజించు భోజనమును, రాజు పానం చేయు ద్రాక్షారసము పుచ్చుకొనకుండా మాకు శాఖ ధాన్యాదులు ఇప్పించమని వేడుకొనగా, దేవుడు ఆ నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలుపై కరుణాకటాక్షం గలవాడే దానియేలుతో ఇట్లనెను, మీరు రాజు నియమించు అన్నపానములు పుచ్చుకొనకుండా ఉంటే మీ శరీరం క్షీణించిపోతుంది. ఈ విషయం రాజుగారికి తెలిస్తే నన్ను చంపేస్తారు అనగా, అందుకు దానియేలు, రాజుగారు భుజించు భోజనకు బదులు మాకు శాకాహార ధాన్యాదులు ఇప్పించుము, రాజుగారు పానము చేయు ద్రాక్షారసమునకు బదులు మంచినీళ్లు ఇప్పించుము అని వేడుకొనిరి. రాజుగారి భోజనం బదులుగా శాకాహార భోజనం పెట్టి మమ్మల్ని పది రోజులు పరీక్షించుము. అప్పుడు రాజు భోజనం తిన్న రాజకుమారుల ముఖములు, శాకాహార ధాన్యాదులు తిన్న మా ముఖములు పరీక్షించుము అనగా, పది రోజులు రాజు భోజనం తిన్న రాజకుమారుల కంటే శాకాహార ధాన్యాదులు తిన్న దానియేలు అతని స్నేహితుల ముఖములు కలగాను తేటగాను కనబడినవి. వెంటనే దానియేలు గారికి మూడు సంవత్సరములు ఈ శాకాహార ధాన్యాదులను ఇచ్చి పోషించాడు. అపవిత్రమైనవి ముట్టకూడదని దేవుని మాటను విన్న దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలకు దేవుడు జ్ఞానమును, వివేచనయు, సకల శాస్త్ర ప్రవీణతను అనుగ్రహించెను. దానియేలు కలలను దాని భావములను తెలియచెప్పుటయందు తెలివిగలవాడై ఉండెను. మూడు సంవత్సరములైన తర్వాత రాజుగారి సభలో ఈ రాజకుమారులందరినీ పిలిపించి వాళ్ళకి అనేకమైన ప్రశ్నలు వేయగా అందరిలోనూ దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మాత్రమే ఆ ప్రశ్నలకి సమాధానం ఇచ్చేవారుగా ఉంటారు. ఈ నెబుకద్నెజరైన రాజుకి ఒక కల వచ్చింది.
ఆ కల ఏమై ఉంటుందా అని నిద్రపట్టక ఉండెను. మరునాడు రాజు తాను కనిన కలను తెలిచేపటికే అక్కడ ఉన్న శకునగాండ్రను, గారడీ విద్య గలవారిని, మాంత్రికులను పిలవమని ఆజ్ఞేయగా ఆ రాజు సముఖమునందు అందరూ హాజరై రాజు రాజు చిరంజీవి చిరంజీవి యగునుగాక అని చెప్పి, రాజా కలను చెప్పండి, దాని భావం మేము చెబుతాము అనగా రాజుగారు, నేను కలను మరిచిపోయాను, నాకు వచ్చిన కలను మీరే చెప్పి దాని భావమును కూడా మీరే చెప్పండి అనగా రాజా కలను చెప్తే మేము దాని అర్థం చెబుతాము అనగా రాజుగారు, నాకు గుర్తులేదు, కలను దాని అర్థం చెప్తే సరి, లేకపోతే మిమ్మల్ని బంధించి చంపేస్తాము అని రాజు సెలవీయగా అక్కడ ఉన్న మంత్రికులు, గారడీ విద్య గలవారు, శకునగాండ్రు కలను దాని అర్థాన్ని ఎవరూ చెప్పలేరు, మేము దేవతలం కాదు కదా, మనుషుల్లో దీన్ని ఎవరూ చెప్పలేరు అని అనగా అందుకు రాజు, మీరే మీరు కాలాన్ని వృధా చేస్తున్నారు, మీకు తెలిస్తే చెప్పండి, లేకపోతే బబులోని జ్ఞానులందరినీ చంపాలని రాజుగారు ఆర్డర్ వేస్తారు. వీళ్ళలో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఉంటారు. అందుకు దానియేలు, ఏమైంది, మ మమ్మల్ని ఎందుకు బంధించారు అనగా రాజుగారు కలను దాని భావమును చెప్పమని అడిగారు. అందుకు ఎవరు కూడా సమాధానం ఇవ్వలేదు. అందుకే బబులోని జ్ఞానులందరినీ చంపమని రాజాజ్ఞ అనగా, అయితే నన్ను రేపు రాజుగారి దగ్గర తీసుకెళ్ళండి, నేను చెబుతాను అని చెప్పాను. దానియేలు తన స్నేహితులతో, మీరు రాత్రి దేవుని వేడుకొనుడి, కలను దాని భావమును చెప్పే జ్ఞానం ప్రసాదించమని వేడుకుందాం. మనము నశించిపోకుండా ఉండాలంటే దేవుడే మర్మాన్ని తెలి తెలిపేటట్టుగా ప్రార్థించండి అని దానియేలు కూడా ప్రార్థింపగా ఆ సర్వోన్నతుడు తెలియజేస్తారు. అందుకు దానియేలు దేవునితో ఇలాగనంటారు, మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు కనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరచుచున్నాను. వెంటనే రాజునొద్దకు వెళ్ళి కలను దాని భావమును రాజుగారికి తెలియజేసెను. దానియేలు గారికి దేవునిపై ఉన్న నమ్మకమే తనను తాను రక్షించుకోవడమే కాకుండా అక్కడ ఉన్న వాళ్ళు నశించిపోకుండా రక్షింపగలిగేవారు. దానియేలు గారి ద్వారా మనం నేర్చుకోవలసినవి దేవునిపై ఉన్న నమ్మకము, దేవుని యందు భయభక్తులు, దేవుని మాట వినేవాడుగా చూడగలము. అలాగే దేవునికి ప్రార్థిస్తే ఎలాంటి సమస్య అయినా పోతుందని ఆయనకు తెలుసు కాబట్టి ఇలాగే మనము కూడా దేవునికి ఇష్టంగా జీవించాలని కోరుకుంటున్నాను. God bless you.